ముందు జన్మలో నీవు మరియు నీ భర్త దశరథుడు మీకు సంతానం కలగలేదు అని నాకు కఠోరమైన తపస్సు చేశారు. అప్పుడు నేను ప్రత్యక్షమయ్యి మీకు ఏం కావాలో కోరుకోండి అని అడిగాను. అప్పుడు మీరిద్దరూ నన్ను మీ పుత్రుడిలాగా జన్మించాలి అని వరం కోరుకున్నారు. ఆ జన్మలో అది సాధ్యం కాదు కాబట్టి తరువాత జన్మలో మీరు కోరుకున్నది జరుగుతుంది అని వరం ప్రసాదించాను. అప్పుడు మీరు నన్ను ఇలా అడిగారు, మీరు నా కడుపున జన్మిస్తారు అని నాకు తరువాత జన్మలో గుర్తు ఉండదు కదా, మీరే ప్రత్యక్షమై నాకు చెప్పండి అని అడిగావు. అందుకే నేను ఇప్పుడు వచ్చి మీకు ఇదంతా చెబుతున్నాను. ఈ రాముడు ఎవరో కాదు, నా స్వరూపమే అని చెబుతాడు. అది విని కౌసల్యాదేవి ఆనందముతో ఏడుసు, స్వామి, ఇప్పుడు మీరు చెప్పినది ఏది నాకు గుర్తుకు ఉండకుండా చేయండి. ఎందుకంటే మిమ్మల్ని నేను ఒక భక్తురాలిలాగా కాకుండా ఒక అమ్మలాగా ప్రేమతో పెంచుతాను అని అంటుంది. అది విని విష్ణువు సంతోషించి అమ్మా అని కౌకిలించుకొని ఆమెకు ఇదంతా గుర్తు లేకుండా చేస్తాడు. అలా మన రాముడు భూమి మీద ఇలా